ఎంతో విశేషమైన వినాయక చతుర్థి పండుగ పర్వదినం ఈ 2025వ సంవత్సరంలో ఆగస్టు 27వ తేదీ రోజున రాబోతుంది. గణేష్ చతుర్థి పండుగ ఈ ఆగస్టు 27వ తేదీ రోజున రాబోతుంది. అయితే ఈ వినాయక చవితి పండుగ పర్వదినం రోజున జరుపుకునేటువంటి విధానంలో చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. ముఖ్యంగా పూజా విధానంలో కానీ, అలాగే ఆ రోజు చేయవలసిన చేయకూడనటువంటి పనులకు సంబంధించి కానీ సాధారణమైనటువంటి సమస్యలు చాలా మందిలో ఉంటాయి. అయితే ఆ సందేహాలకు పరిష్కారాలను చూద్దాం. ముఖ్యంగా ఈ రోజున చంద్రుణ్ణి చూడవచ్చా, చూడకూడదా, అలాగే ఈ రోజున పూజ ఏ సమయంలో చేయాలి, పూజా సామాగ్రిలో తప్పకుండా ఉంచవలసిన వస్తువులు ఏంటి, అలాగే వినాయకుడిని ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుకోవాలి, ఉపవాసం చేయకుండా పూజ చేయవచ్చా, ఇలాంటి చాలా సందేహాలు ఉంటాయి. అయితే ఆ సందేహాలన్నింటికీ కూడా సమాధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా అందరికీ వచ్చేటువంటి సందేహం, ఈ రోజున చంద్రుణ్ణి చూడవచ్చా, ఒకవేళ చూస్తే ఏం జరుగుతుంది అని. శాస్త్రం ప్రకారం వినాయక చవితికి ముందు రోజు నుంచి వినాయక చవితి రోజు వరకు కూడా చంద్రుణ్ణి చూడకూడదు. అంటే వినాయక చతుర్థి ముందు రోజు అలాగే వినాయక చతుర్థి రోజున చంద్రుణ్ణి చూడకూడదు. అలా చూస్తే మిత్ర దూషణ అనే దోషం వర్తిస్తుంది. అయితే ఒకవేళ పొరపాటున చంద్రుణ్ణి చూస్తే మాత్రం సమస్త దోష నివారణ శ్లోకాన్ని లేదా శ్రీకృష్ణాష్టమి కథను చదవడం లేదా వినడం చేస్తే దోషం తొలగుతుంది. అలాగే గణపతి స్తోత్రాన్ని కూడా పఠించడం చాలా మంచిది. ఇంకా పూజలో తప్పనిసరిగా ఉండవలసినటువంటి pooja samagri ఏంటి అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. వినాయక చవితి పూజలో ఖచ్చితంగా పసుపు గణపతిని అలాగే మట్టి గణపతిని ఉంచి పూజ చేయాలి. మనం మట్టి విగ్రహాన్ని తెచ్చుకున్నప్పటికీ కూడా పసుపు గణపతిని అంటే పసుపుతో వినాయకుడిని చేసి ఖచ్చితంగా పూజ చేయాలి. అలాగే 21 రకాలైనటువంటి ఆకులను పూజలో ఉంచుతారు. అలాగే గరిక అందులో తప్పనిసరిగా ఉండాలి. అది కూడా 11 గరికలను ఒకటిగా కట్టి ఆ గరికలను ఖచ్చితంగా వినాయకుని తల మీద ఉంచాలి. అలాగే వినాయకునికి ప్రీతికరమైనటువంటి ఉండ్రాళ్లను, లడ్డూను నైవేద్యంగా పెట్టాలి. పసుపు, కుంకుమ, పూలు, పండ్లను ఖచ్చితంగా పూజా సామాగ్రిలో ఉండాలి. అలాగే కలశం, దీపం ఉండాలి. అయితే తులసి ఆకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వినాయకుని పూజలో ఉపయోగించకూడదు. తులసి ఆకు వినాయకుని పూజలో పెట్టడం అనేది అస్సలు మంచిది కాదు. శాస్త్ర ప్రకారం ఉన్నటువంటి కథ ప్రకారం తులసి ఆకు వినాయకుని పూజకు పనికిరాదు. అలాగే మట్టి గణపతిని ఎన్ని రోజులు మన ఇంట్లో ఉంచుకొని పూజ చేయవచ్చు? ముఖ్యంగా ఇంట్లో వినాయక చవితి రోజున వినాయకుని ప్రతిష్ఠించుకొని పూజ చేసేవారు వారి ఇంట్లో ఎన్ని రోజుల తర్వాత వినాయకుని నిమజ్జనం చేయాలి అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. ఒక రోజు, 3 రోజులు, 5 లేదా 9 రోజులు లేదా వీలైతే 11 రోజులు ఇంట్లో ఉంచి పూజ చేయవచ్చు. ఆ తర్వాత నిమజ్జనం చేయాలి. అయితే ఎన్ని రోజులు వినాయకుడిని ఇంట్లో ఉంచుకున్నా సరే అన్ని రోజులు కూడా ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేయాలి. వీలైతే మనం ఎన్ని రోజులైతే ఇంట్లో వినాయకుడిని ఉంచి పూజ చేస్తున్నామో అన్ని రోజులు అఖండ దీపాన్ని వెలిగించితే చాలా మంచిది. అయితే దీపం వెలుగుతున్నప్పుడు ముఖ్యంగా అఖండ దీపాన్ని ఇంట్లో ఉంచి ఇంట్లో వెలిగించినప్పుడు ఖచ్చితంగా ఆ ఇంట్లో ఒకరికొకరు గొడవ పడడం కానీ, ఒకరినొకరు తిట్టుకోవడం కానీ, అలాగే అసందర్భమైనటువంటి అలాగే అస్సలు మంచి కానటువంటి మాటలను అస్సలు అనకూడదు. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారికి ఇష్టం లేనటువంటి మాటలు పనులు అస్సలు చేయకూడదు. అయితే వినాయకుడిని ఇంట్లో ప్రతిష్ఠించుకున్న తర్వాత వీలైనంత వరకు ఎంత ఎక్కువ రోజులు ఉంచగలిగితే అంత మంచిది. అయితే ఖచ్చితంగా నియమాలను పాటించాలి. ఇక చాలామందికి ఉండే సందేహం ఉపవాసం తప్పనిసరిగా చేయాలా అని. అయితే ఉపవాసం చేస్తే చాలా మంచిది. అయితే ఆరోగ్య పరిస్థితిని బట్టి మాత్రమే చేయాలి. పాలు పండ్లు తీసుకుంటూ కూడా ఉపవాసం చేసి వినాయకుని పూజ చేయవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యం సహకరించినంత వరకు అయితే ఉపవాసం చేసి పూజ చేయడం శ్రేయస్కరం. ముఖ్యంగా వినాయక కథను వినేంత వరకు ఉపవాసం ఉండడం చాలా మంచిది. అలాగే వినాయక చవితి పండుగ పర్వదినం రోజున మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. ఇంటి శుభ్రత ఉండాలి. అలాగే చంద్రుణ్ణి చూడకూడదు. అలాగే పూజ ముగిసిన తర్వాత నైవేద్యం తినకముందు మరేదీ కూడా తినకూడదు. ముఖ్యంగా ఉపవాసం ఉన్నవారు పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం స్వీకరించిన తర్వాతే మరేదైనా తినవచ్చు. అలాగే మట్టి వినాయకుణ్ణి ఇంట్లోనే నీటిలో నిమజ్జనం చేయవచ్చా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అయితే సాంప్రదాయం ప్రకారం మాత్రం వినాయకుణ్ణి నది లేదా చెరువు లేదా సముద్రంలో నిమజ్జనం చేయాలి. అయితే సాధ్యమైనంత వరకు కూడా మనం మన ఇంట్లో మట్టి వినాయకుణ్ణి అంటే పర్యావరణానికి మంచి చేసేటువంటి వినాయకుణ్ణి పూజించుతాం కాబట్టి ఇంట్లోని బకెట్లో నీటిలో నిమజ్జనం చేసి ఆ నీటిని తోటలో లేదా మొక్కలకి పోయవచ్చు. దాని కారణంగా కూడా మొక్కలు మట్టి కారణంగా మంచిగా పెరుగుతాయి. అయితే ఇంట్లో నిమజ్జనం చేయవచ్చు.